అందరికీ నమస్కారం. ఒక త్యాగాలకి మారుపేరైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఎందరో మహానుభావులు, మహాత్మా కరంచంద్ గాంధీ గారి దగ్గర నుంచి, ఇందిరా గాంధీ గారి దగ్గర నుంచి, రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి అందరూ త్యాగాలు, వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి ఈ దేశాని కోసం ముందుకు వచ్చి నిలబడ్డ కుటుంబం. అలాంటి కుటుంబంలోనే రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక పైలట్గా పనిచేసుకుంటున్నటువంటి రాజీవ్ గాంధీ గారిని మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ తీసుకుని వచ్చి ప్రధానమంత్రిగా చేసి అతను ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన భారతదేశానికి చేశారు. ముఖ్యంగా యువత కోసం సైన్స్ అండ్ టెక్నాలజీని అద్భుతంగా డెవలప్ చేశారు. అలాంటి వ్యక్తిని మరి ఇక్కడ విశాఖపట్నం నుంచే శ్రీపెరంబుదూరు వెళ్ళగా అక్కడ మరి శ్రీలంకలో ఉన్నటువంటి ఎల్టీటీఈ తీవ్రవాదులు ఆ రోజున దారుణంగా చంపేశారు మానవ బాంబు రూపంలో. మరి అతని ఆత్మశాంతి కలగాలని అతను మనకి ఏర్పరిచిన ఈ బాటలో యువతంతా నడుస్తుంది ఈ రోజున. అటువంటి మహానుభావుణ్ణి స్మరించుకోవడం కోసం అబిదా గారు ఈరోజు చేసిన ఈ ప్రయత్నానికి మరి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి నాకు అవకాశం, నాకు నా శ్రీమతి పాసర్ల వసంత కళ్యాణి డెబ్బై రెండవ డివిజన్ కార్పొరేటర్గా పనిచేశారు. ఆమె మాకు అవకాశం కల్పించినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.